Hi friends, welcome to JobBox 360 YouTube channel. ఈరోజు వీడియోలో మనకి హిస్టరీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే చూద్దాం. మనకి ఢిల్లీ సుల్తాన్లు, మొఘల సామ్రాజ్యాలతో పాటు సౌత్ ఇండియా హిస్టరీ టాపిక్స్ను కూడా మీరు చూసుకోవాలి. ఎందుకంటే రీసెంట్గా జరుగుతున్న ఎగ్జామ్స్లో ఈ టాపిక్స్ మీద కూడా క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. ఈ టాపిక్స్ ఒకసారి మీరు చదువుకోగలిగితే మీరు ఎగ్జామ్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ చూసినప్పుడు కన్ఫ్యూజన్ అనేది ఉండదు. ఓకేనా? ఈ వీడియోలో క్లియర్గా మీకు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ ఇవి, కంపల్సరీగా ఒకటికి రెండు సార్లు రివిజన్ అనేది చేసుకోండి. ఓకేనా? ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయనట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఈ యొక్క ఎంటీఎస్ కానీ జీడీ కానిస్టేబుల్ కానీ ప్రిపేర్ అవుతున్నట్లయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ని షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఓకేనా? డిస్క్రిప్షన్లో మీకు టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాను. ఆ గ్రూప్లో ఆల్రెడీ ఇంగ్లీషుకు సంబంధించినటువంటి ప్రైజల్ వెబ్స్ ఏవైతే ఉంటాయో వీటికి సంబంధించి ఎక్కువగా రిపీట్ అవుతున్నాయి మీకు పీడిఎఫ్ అనేది ప్రొవైడ్ చేశాను. ఎవరైనా డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ఆ గ్రూప్లోకి వెళ్ళి ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చదువుకోండి, మీకు ఎగ్జామ్కి ఉపయోగపడతాయి. అదేవిధంగా నిన్నటి రోజు అప్లోడ్ చేసినటువంటి మోడల్ పేపర్లో పానిపట్టు యుద్ధాలకు సంబంధించి మీకు 1726 అని ఫ్లోలో చెప్పేశాను. అదేంటంటే మనకి 1526 అనమాట. ఓకేనా? మొదటి పానిపట్టు యుద్ధం 1526, రెండోది 1556, మూడోది 1761. ఓకేనా? ఏదైనా మిస్టేక్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో దానికి సరైన కరెక్ట్ అయినటువంటి ఆన్సర్ అయితే చెప్తాను. ఎప్పుడో ఒకసారి ఇట్లా ఫ్లోలో ఏంటంటే మిస్టేక్ జరుగుతుంది. ఓకేనా? ఇక క్లాస్లోకి అయితే వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ శాతవాహనులకు సంబంధించినటువంటి క్వశ్చన్. శాతవాహన వంశ స్థాపకుడు ఎవరు? మీరు ఈ శాతవాహన కానీ విజయనగర సామ్రాజ్యమే కానీ పల్లవులే కానీ ఇవేంటంటే మనకి వీటిల్లో స్థాపించింది ఎవరు, శాసనాలు ఏమన్నా ఉన్నాయా, బిరుదులు ఏమన్నా ఉన్నాయా, మీరు ఇవి చూసుకోవాలి. ఓకేనా? ఇవి అన్నీ బేసిక్స్ అనమాట. ఈ బేసిక్స్ చూసుకుంటే మీకు క్లారిటీ అనేది ఉంటుంది. ఎగ్జామ్లో క్లియర్గా మీకు క్వశ్చన్కి ఆన్సర్ అనేది అర్థమవుతుంది. ఓకేనా? శాతవాహన వంశ స్థాపకుడు ఎవరంటే మనకి పురాణాలు ప్రకారంగా శాతవాహన సామ్రాజ్యాన్ని స్థాపించింది శ్రీముఖుడు. ఎవరు? శ్రీముఖుడు. Option B correct answer. Gautamiputra Satakarni విజయాలను గురించి తెలిపే శాసనం ఏది? గౌతమిపుత్ర శాతకర్ణి విజయాల గురించి తెలిపేటటువంటి శాసనం ఏంటంటే గౌతమిపుత్ర శాతకర్ణి తల్లిగారైనటువంటి గౌతమి బాలశ్రీ తన కొడుకు విజయాలను వివరిస్తూ ఈ శాసనాన్ని వేయించడం జరిగింది. ఏ శాసనం అది? నాసిక్ శాసనం. ఏంటది? Option B correct answer, Nashik శాసనం. మనకి గౌతమిపుత్ర శాతకర్ణి ఎవరైతే శాతవాహనులు ఉన్నారో వీరిలో గొప్ప రాజు ఎవరో అని ఎగ్జామ్లో అడిగినా కానీ ఆన్సరు గౌతమిపుత్ర శాతకర్ణి. ఇంకొకటి ఏంటంటే ఈ గౌతమిపుత్ర శాతకర్ణిలో ముందొచ్చేటటువంటి గౌతమి అని ఉంది కదా, అది వాళ్ళ తల్లిగారి పేరు. వాళ్ళ తల్లిగారి పేరుని ఆయన పేరు ముందు పెట్టుకోవడం జరిగింది. వాకాటక వంశస్థాపకుడు ఎవరు? వాకాటక వంశస్థాపకుడు ఎవరంటే మనకి వింధ్యాశక్తి. ఎవరు? వింధ్యాశక్తి. వాకాటక సామ్రాజ్యం యొక్క స్థాపకుడు వింధ్యాశక్తి. గొప్ప రాజు ఎవరంటే మనకు ప్రవరసేనుడు 1. ఎవరు? ప్రవరసేనుడు 1 గొప్ప రాజు. అదేవిధంగా రుద్రసేనుడు 2 అనే వ్యక్తి గురించి కూడా మీరు తెలుసుకోవాలి. మనకి రెండవ చంద్రగుప్తుడు తన కుమార్తెని ఇచ్చి ఇతనికి పెళ్లి చేయడం జరిగింది. రెండవ చంద్రగుప్తుడు తన కుమార్తె పేరేంటంటే ప్రభావతి గుప్తా. ఈమెనిచ్చి రెండవ రుద్రసేనుడికి ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. అయితే వాకాటక ఎవరు, ఈ యొక్క వాకాటక సంబంధించినటువంటి స్థాపకుడు ఎవరు అంటే మాత్రం వింధ్యాశక్తి. మహాబలిపురంలో పంచపాండవ రథాలను ఎవరు నిర్మించడం జరిగింది? పంచపాండవ రథాల గురించి చూస్తే మొదటి నరసింహవర్మ. ఎవరు? మొదటి నరసింహవర్మ నిర్మించడం అయితే జరిగిందనమాట. Option B correct answer. ఇతనికి ఒక బిరుదు కూడా ఉంది, అదేంటంటే మామల్ల. మామల్ల అనే ఒక బిరుదు కూడా ఉంది. ఇతను మహాబలిపురంలో ఏకశిల రథాలని చెక్కించడం అయితే జరిగింది. మొదటి నరసింహవర్మ. నర్మదా నది ఒడ్డున హర్షవర్ధనుని ఓడించినటువంటి దక్షిణ భారత రాజు ఎవరు అని ఎగ్జామ్లో అడిగితే మనకి ఆన్సర్ వచ్చేసరికి రెండవ పులకేశ్. ఓకేనా? పులకేశిన్ 2, రెండవ పులకేశి ఆన్సర్ వచ్చేసరికి. ఇతను చాళుక్య రాజు. ఏ రాజు? చాళుక్య రాజు, బాదమి చాళుక్య రాజు. ఇది కూడా మీకు గుర్తుండాలి. హర్షణుని నర్మదా నది ఒడ్డున ఇతను ఓడించడం జరిగిందనమాట. ఎల్లోరాలోని ప్రసిద్ధి కైలాసనాథ ఆలయం. కైలాసనాథ ఆలయం ఎవరు నిర్మించడం జరిగింది? ఎవరు నిర్మించారు? మొదటి కృష్ణుడు, Krishna 1. Option B correct answer. ఓకేనా? రాష్ట్రకూట రాజు అనమాట. ఏ రాజు? రాష్ట్రకూటకు సంబంధించినటువంటి రాజు ఈ మొదటి కృష్ణుడు. ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి ఈ ఏకశిల ఆలయాన్ని నిర్మించడం జరిగింది. తంజావూరులోని బృహదీశ్వర ఆలయం ఎవరు నిర్మించడం జరిగింది? ఎవరు? మనకి మొదటి రాజరాజు. ఎవరు? మొదటి రాజరాజు 1010 ఏడీలో దీన్ని నిర్మించడం జరిగింది. ఓకేనా? గంగైకొండ అనే బిరుదు ఏ రాజుకు, ఏ చోళ రాజుకు కలదు? గంగైకొండ అనేది ఎవరికి సంబంధించిందంటే మొదటి రాజేంద్రుడు. ఎవరు? మొదటి రాజేంద్రుడు గంగానది వరకు దండెత్తి విజయం సాధించినందుకు ఇతనికి ఈ బిరుదు అనేది రావడం జరిగింది. ఏంటది? గంగైకొండ అనే బిరుదు.
కృష్ణదేవరాయలు ఏ వంశానికి చెందినవారు? ఏ వంశం అంటే తులువా వంశం. ఆప్షన్ సి తులువా వంశానికి సంబంధించిన వారు శ్రీకృష్ణ దేవరాయలు. విజయనగర సామ్రాజ్యం పతనానికి కారణమైనటువంటి తల్లికోట యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది? తల్లికోట యుద్ధం విజయనగర సామ్రాజ్య పతనానికి ఏ యుద్ధం కారణం అని ఎగ్జామ్లో అడిగినా మీరు ఆన్సర్ చేసేటట్లు ఉండాలి. తల్లికోట యుద్ధమే కారణం. ఓకేనా? యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది అని అడిగారు కాబట్టి మనకి 1565వ సంవత్సరం, 1565వ సంవత్సరం ఈ యొక్క యుద్ధం జరిగింది. దీన్ని రాక్షస తంగడి యుద్ధం అని కూడా అంటారు. విజయనగర పతనానికి ఇదే కారణం. గాథా సప్తాశతి గ్రంథాన్ని హలుడు ఏ భాషలో రచించాడు? ఏ లాంగ్వేజ్లో రచించడం జరిగింది? ప్రాకృత భాష. ఓకేనా? ఏంటి ప్రాకృత భాష? శాతవాహనుల రాజభాష కూడా ఈ ప్రాకృత భాషే. హలుడు ఈ భాషలోనే రాయడం జరిగింది. ఓకేనా? Option B correct answer. భారతదేశంలో మొట్టమొదటిసారిగా సీసపు నాణాలను జారీ చేసిన వారు ఎవరు? సీసపు నాణాలని జారీ చేసింది ఎవరు? శాతవాహనులే. ఓకేనా? మనకి సీసం తర్వాత పోటిన్ ఈ రెండు నాణాలని ఎక్కువగా వాడటం అయితే జరిగింది. చోళుల కాలంలో గ్రామ పరిపాలన గురించి వివరించే శాసనం ఏంటి? మనకి ఉత్తరమేరూరు శాసనం. ఆప్షన్ బి ఉత్తరమేరూరు శాసనం అనేది చోళుల కాలంలో గ్రామ పరిపాలన గురించి వివరించేటటువంటి శాసనం. అయితే మనకి చోళుల కాలం నాటి గ్రామ సభలు ఎన్నికల పద్ధతి గురించి అయితే వివరించడం జరుగుతుందన్నమాట. ఏంటి? ఎన్నికల పద్ధతి గురించి. ఈ ఎన్నికల పద్ధతిని కుడవోలై అని అంటారు. అది కూడా ఒకసారి చూసుకోండి. ఆంధ్ర కవిత పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? ఆంధ్ర కవిత పితామహుడు అని అల్లసాని పెద్దన్నని పిలవడం జరుగుతుంది. ఎవరిని? అల్లసాని పెద్దన్న. ఇతను మనుచరిత్ర కూడా రాశారు. అష్టదిగ్గజాల్లో ముఖ్యుడైనటువంటి వ్యక్తి ఇతను. వాతాపి కొండ అనే బిరుదు పొందినటువంటి పల్లవరాజు ఎవరు? ఎవరు? మొదటి నరసింహవర్మ. మొదటి నరసింహవర్మ. మనకి ఈ మొదటి నరసింహవర్మ చాళుక్య రాజధాని వాతాపిని ధ్వంసం చేసి పులకేశ II ఎవరైతే ఉన్నారో ఇతన్ని చంపి ఈ బిరుదు పొందడం జరిగింది. ఓకేనా? ఎవరు? మొదటి నరసింహవర్మ. విజయనగరానికి వచ్చినటువంటి ఇటలీ యాత్రికుడు నికోలో కాంటి ఏ రాజు కాలంలో రావడం జరిగింది? ఏ రాజు కాలంలో రావడం జరిగిందంటే మనకి మొదటి దేవరాయ. మొదటి దేవరాయ ఎవరైతే ఉన్నారో ఈయన కాలంలో 1420వ సంవత్సరంలో నికోలో కాంటి ఇతని కాలంలోనే రావడం జరిగింది. ఓకేనా? మొదటి Devaraya. Option B correct answer. గజబేటకార ఏనుగుల వేటగాడు అనే బిరుదు ఎవరికి కలదు? మనకి ఇక్కడ చూస్తే రెండవ దేవరాయ ఎవరైతే ఉన్నారో ఈయన బిరుదే గజబేటకార అనే బిరుదు అనమాట. ఓకేనా?
ఇంకొకటి ఏంటంటే ఇతన్ని ప్రౌఢ దేవరాయలు అని కూడా అనడం జరుగుతుంది. ఓకేనా? ఏనుగుల వేటగాడు అనే బిరుదు ఈయనకి ఉంది. ఇక్కడ గజబేటకార బ్రాకెట్లో ఏనుగుల వేటగాడు అని ఉంది కదా, సో ఇది కూడా ఒకసారి చూసుకోండి. ఆప్షన్ బి రెండవ దేవరాయలు, గజబేటకార అనే బిరుదు రెండవ దేవరాయలకు సంబంధించింది. కన్నడలో తొలి సాహిత్య గ్రంథం కవిరాజ మార్గంను ఎవరు రచించడం జరిగింది? కవిరాజ మార్గాన్ని రచించింది అమోఘ వర్షణుడు. ఓకేనా? అమోఘ వర్షణుడు రచించడం జరిగింది. మీరు ఇక్కడ చూస్తే ఇతను రాష్ట్రకూట రాజు అనమాట. ఏది? రాష్ట్రకూటానికి సంబంధించినటువంటి రాజు. కన్నడ సాహిత్యంలో ఇదే మొదటి గ్రంథం కూడా. ఈ పాయింట్ కూడా ఇంపార్టెంట్. పట్టడకల్లోని విరూపాక్ష ఆలయాన్ని ఎవరు నిర్మించడం జరిగింది? మనకి ఫీమేల్ పర్సన్ ఎవరంటే మనకి లోకమహాదేవి. లోకమహాదేవి గారు ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది. తన భర్త విక్రమాదిత్య II పల్లవులపై సాధించినటువంటి విజయానికి గుర్తుగా కట్టించడం అయితే జరిగిందనమాట. పల్లవుల రాజధాని ఏది? పల్లవులకు సంబంధించినటువంటి రాజధాని ఏంటంటే ఈ పల్లవులు కాంచీపురాన్ని రాజధానిగా చేసుకొని పాలించడం అయితే జరిగింది. ఆన్సర్ ఏంటి? ఆప్షన్ బి కాంచీపురం పల్లవుల యొక్క రాజధాని. శ్రీకృష్ణదేవరాయలు అముక్త మాల్యద గ్రంథాన్ని ఏ భాషలో రాశారు? ఏ భాషలో రాయడం జరిగిందంటే తెలుగులో రాయడం జరిగింది. ఓకేనా? దేశ భాషలందు తెలుగు లెస్స అని చెబుతూ గోదాదేవి కథను తెలుగులో రాయడం కూడా జరిగింది మనకి శ్రీకృష్ణ దేవరాయలు. రాష్ట్రకూట వంశస్థాపకుడు ఎవరు? ఎవరంటే దంతి దుర్గుడు. ఎవరు? దంతి దుర్గుడు. Option A correct answer. చాళుక్యులను ఓడించి రాష్ట్రకూట రాజ్యాన్ని స్థాపించడం అనేది జరిగిందనమాట. చోళుల ప్రత్యేకత అయినటువంటి నటరాజ విగ్రహం ఏ లోహంతో చేయబడింది? ఏ లోహంతో అంటే మనకి కంచు బ్రాంజ్తో చేయడం జరిగిందనమాట. కంచు అనేది చోళుల కాలం నాటి కాంస్య నటరాజ విగ్రహాలు అనేది చాలా ప్రసిద్ధి చెందినటువంటి విగ్రహాలు అన్నమాట. మనకు ఆన్సర్ ఏంటి? కంచు. నటరాజ విగ్రహం ఏ లోహంతో చేశారంటే కంచుతో చేయడం జరిగింది. విజయనగర సామ్రాజ్య రాజధాని అయినటువంటి హంపి ఏ నది ఒడ్డున ఉంది? ఏ నది ఒడ్డున ఉంది? తుంగభద్రా నది. తుంగభద్రా నది ఒడ్డున హంపి అనేది ఉంది. ఐహోల్ శాసనాన్ని రచించినటువంటి కవి ఎవరు? మనకి Ravikirti. Option B correct answer. ఈ రవికీర్తి రెండవ పులకేశ ఆస్థానానికి సంబంధించినటువంటి కవి అనమాట ఈ రవికీర్తి. ఈ శాసనాన్ని సంస్కృతంలో రాయడం జరిగింది. ఓకేనా? సంస్కృతంలో రచించారు.
వాకాటకులు ఎవరికి సమకాలికులు? ఎవరికి సమకాలికులు అంటే మనకి గుప్తులకి. Option B correct answer. ఉత్తరాన గుప్తులు, ఇటు దక్కన్లో చూసుకున్నట్లయితే వాకాటకులు ఒకే కాలంలో పాలించడం అనేది జరిగింది. మహాబలిపురంలోని షోరు టెంపుల్ని ఎవరు నిర్మించడం జరిగిందంటే రెండవ నరసింహ వర్మ. ఓకేనా, నరసింహవర్మ 2 మనకి నిర్మించడం జరిగింది. సముద్ర తీరంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. రాష్ట్రకూట రాజధాని ఏది? మన్యఖేట. ఓకేనా, మన్యఖేట ప్రస్తుతం కర్ణాటకలో ఉన్నటువంటి మల్ఖేడ్. ఓకేనా, Manyakheta. Option B correct answer. Vijayanagara కాలంలో ప్రసిద్ధి చెందిన హజారా రామాలయం ఎవరు నిర్మించడం జరిగింది అని ఎగ్జామ్లో అడిగితే ఆన్సర్ వచ్చేసరికి శ్రీకృష్ణదేవరాయలు నిర్మించడం జరిగింది. శాతవాహన కాలంలో హంపీకి సంబంధించినటువంటి హంపీలో హజారా రామాలయం మరియు విఠలస్వామి ఆలయాన్ని నిర్మించడం అనేది జరిగిందనమాట. ఆప్షన్ బి శ్రీకృష్ణదేవరాయలు విజయనగర కాలంలో ప్రసిద్ధి చెందినటువంటి హజారా రామాలయం నిర్మించింది శ్రీకృష్ణ దేవరాయలు. శాతవాహనుల కాలంలో కటకం అంటే ఏంటంటే సైనిక శిబిరం, మిలిటరీ క్యాంప్ అంటే కటకం అని అర్థం. ఓకేనా, సైనిక శిబిరం లేదా స్కందవారం అని చెప్పేసి కూడా పిలుస్తారు. సైనిక శిబిరం దీనికి ఆన్సర్. ఓకే, కటకం అంటే సైనిక శిబిరం గుర్తుంచుకోండి. సో ఇవి ఈ వీడియోలో చెప్పబడినవి. మీరు ప్రతిదీ నేను చెప్పినటువంటి ఏవైతే విజయనగర సామ్రాజ్యం కానీ, శాతవాహనులు కానీ, పల్లవులు కానీ, తర్వాత వాకాటకులు కానీ, చోళులు కానీ, వీళ్ళల్లో ముఖ్యమైనటువంటి గొప్ప రాజులు, తర్వాత శాసనాలు, వాళ్ళకున్నటువంటి బిరుదులు, ఇవి కంపల్సరీగా చూసుకోండి. ఈ టాపిక్స్ నుంచి ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ వీడియోని 1-2 సార్లు చూడండి. ఇంకా ఎవరైనా వీడియో లైక్ చేయనట్లయితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మీకు టెలిగ్రామ్లో ఇంగ్లీష్కి సంబంధించినటువంటి మెటీరియల్ ఏదైతే ప్రైజుల వెబ్స్ ఉన్నాయో ఇవి రిపీటెడ్వి అప్లోడ్ చేశాను. ఎవరైనా డౌన్లోడ్ చేసుకోకపోతే ఒకసారి డౌన్లోడ్ చేసుకొని వాటిని కూడా రివిజన్ చేసుకోండి, ఎగ్జామ్కి ఉపయోగపడతాయి, అవి కూడా ఇంపార్టెంట్. ఓకేనా, thanks for watching.